ఏ, వెనక గలీజ్. చెప్పులు ఇడవమను సార్ వాళ్ళకి.
అక్కడ పోయినా కదా.
మీరు బండ్ల మీద వెళ్తున్నప్పుడు బండ్ల. Take, take. One more, one more, one more. తొక్కిన వాళ్ళకి 10 రూపాయలు.
ఇచ్చేయండి, కొబ్బరికాయ కొట్టే సార్. కొట్టిపోయాడు కొబ్బరికాయ ఇప్పుడు.
షాట్ పడతా, బయట రండి.
షాట్ పడతా, ఇది పడతా, బస్ బస్తీయా.
యాక్షన్లో తీసుకోండి. తీసుకొని కొబ్బరికాయ కొట్టండి.
అన్నా.
ప్లేట్తో సహా తీసుకోండి. కొట్టేయండి.
ఏ, లేదు, ఈ అటు ఉంది ఇంకా.
అక్కడ ఎక్కడైనా మీరు కంఫర్టబుల్ లేదు అక్కడ.
మేకింగ్.
అక్కడ ఇక్కడ కొట్టాలి, ఎందుకంటే ఫ్రేమ్లో రావాలి. చిన్న రాయి అయినా పెట్టేసుకోండి. ఎక్కడ ఉంది? ఆ రాయికి కొట్టేసి అట్లా ఇచ్చిన సరిపోతుంది. ఏ మన యూట్యూబ్. రైట్, ఎంట్రీలో తీసుకుని.
కొట్టేసి మీరు ఏమైనా మీరు చేసేది చేసి చేయండి, చేయండి. అంతవరకు.
మామూలుగా నార్మల్గా వాళ్ళు ఎట్లా వేస్తారు అట్లా.
శ్వేత, నువ్వు అక్కడ ఇచ్చిన తర్వాత మళ్ళా రా అని చెప్పేసి నన్ను నా వైపు చూసు. ఫోకస్ శ్వేతకు పెట్టుకో. ఏ స్వామి? ముట్టించు. ఓకే. హారతి మీరు చేసేది మీరు చేయండి మొత్తం అంతా షార్ట్లో.